Hi friends, welcome to Venu Garment menswear Suryapet friends. Friends, ఈరోజు మళ్ళీ మనకి వైట్ షర్ట్స్ వచ్చాయి, మళ్ళీ కొత్తగా ప్యూర్ కాటన్ ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Venu Garment menswear Suryapet అందరు కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వైట్ షర్ట్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగా నచ్చుతున్నాయి వాళ్ళకి, క్వాలిటీ కూడా మంచిగా నచ్చుతున్నాయి, అందుకే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. కస్టమర్స్ కొత్త వాళ్ళు కూడా చూస్తే ఆర్డర్ పెట్టుకుంటారనే ఉద్దేశంతో మళ్ళొకసారి ఈ వైట్ షర్ట్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ ప్యూర్ కాటన్, మీకు తక్కువ ప్రైస్లో ఫ్రెండ్స్, ఓన్లీ 300 ఫ్రెండ్స్. 300 రూపీస్కి మనకి బయట ఎక్కడ కూడా మనకి కాస్ట్లో దొరకాయి. ఒక వేణు గార్మెంట్లోనే మీకు ఇది సాధ్యపడుతుంది ఫ్రెండ్స్ మా దగ్గర. ఎందుకంటే మనం బయట వచ్చేసి 600-700, కొంచెం బ్రాండెడ్ అయితే 1000 రూపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ ఆ రేట్లో కొనలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే నలుగురు ఉంటే 4000 అవుతున్నాయి కాబట్టి, అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి ఇబ్బంది అవుతున్నది. అందుకనే వాళ్ళని గమనించి మేము ఏదో ఒక విధంగా ప్రజలకు కొంచెం హెల్పింగ్గా ఉండాలనే ఉద్దేశంతో మేము 20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి మేము ఈ రంగం నుంచే ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్లో నేను ఇస్తున్నాను. ఓన్లీ 300 రూపీస్కే మంచి క్వాలిటీ ఇస్తున్నాను ఫ్రెండ్స్. బయట ఒక షర్ట్ కొనే బదులు మా దగ్గర 3 షర్ట్స్ వస్తాయి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ. మా దగ్గర కొరియర్ సౌకర్యం కూడా ఉంది. ఒక సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఎక్కడికైనా అడ్రస్ పెట్టి వాట్సాప్కి అడ్రస్ పెట్టండి, ఫోన్ చేయండి, అన్న మాకు ఈ కలర్ కావాలి, ఈ సైజ్ కావాలని మీరు అడ్రస్ పెట్టేస్తే నేను వెంటనే కొరియర్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికి కొరియర్ అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఒక షర్ట్ కూడా పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో పండుగలకు కానీ, మ్యారేజెస్ కానీ, బర్త్డేస్ కానీ, ఎలాంటి అకేషన్ ఉన్నా కూడా మాకు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సైజెస్, కలర్స్ పంపిస్తే నేను వాట్సాప్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు చెక్స్లో కావాలన్నా, ప్లెయిన్లో కావాలన్నా, కలర్స్లో కావాలన్నా, వైట్లో కావాలన్నా, లైన్స్లో కావాలన్నా, అట్లా మీకు ఏ విధంగా కావాలన్నా కూడా నేను మీకు వాట్సాప్ చేసి సెలెక్షన్ చేసుకోండి. మీరు లైక్ చెప్పేస్తే నేను మీకు పంపిస్తాను ఫ్రెండ్స్. మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి మా దగ్గర. ఈ తక్కువ ప్రైస్లో కూడా అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇది మీకోసం స్టార్ట్ చేసాము. ఇది మీ షాపు, వేణు గార్మెంట్ అనేది మీకోసమే స్టార్ట్ చేసాం కాబట్టి, మీ షాపు కాబట్టి మీరు మంచిగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మీ రిలేటివ్స్కు, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ మెసేజ్ ఫ్రెండ్స్ షేర్ చేసి అందరికీ చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. వాళ్ళకు కూడా ఒక 3 షర్ట్స్ వస్తాయి కదా, బయట ఒక షర్ట్ బదులు మా దగ్గర 3 షర్ట్స్ వస్తాయి, మంచి క్వాలిటీలో తక్కువ ధరలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకు కూడా చెప్పండి ఫ్రెండ్స్ మీరందరూ. అందుకే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ తోటి వారికి చెప్పండి ఫ్రెండ్స్. మీకు కొత్తగా ఈ వైట్ షర్ట్స్ కలెక్షన్ వచ్చింది, మళ్ళీ చాలా మంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు, చాలా తెప్పించాను.
అందుకనే మరొకసారి కొత్త వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర M, L, XL, XXL, XXXL, 4XL, 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. లావు ఉన్న వాళ్ళకు కూడా మనకి స్టిచ్చింగ్ చేసుకుంటేనే మనకు వస్తాయి, రెడీమేడ్ దొరకాయని చాలామంది స్టిచ్చింగ్ వైపు వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర రెడీమేడ్లో అవైలబుల్ ఉన్నాయి. మంచి కరెక్ట్ కంఫర్టబుల్గా మంచి సైజెస్ వస్తున్నాయి, పర్ఫెక్ట్ సైజెస్ వస్తున్నాయి మన దగ్గర. అందుకని మన దగ్గర మీరు 5XL ఎంత లావు ఉన్నా కూడా మీరు నాకు సైజ్ చెప్పేసి ఆర్డర్ పెట్టుకోండి. టేప్ తోటి కలిసి కూడా ఆర్డర్ పెట్టుకోండి. నాకు వాట్సాప్ చేస్తే మీకు పంపించేస్తాను ఫ్రెండ్స్. చూపిస్తాను ఇప్పుడు మన దగ్గర ఎం సైజ్ నుంచి మన దగ్గర స్టార్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎం సైజ్ నుంచి M, L, XL, XXL, XXXL, 4XL, 5XL వరకు ఉన్నాయి. అండ్ మీకు అన్ని సైజులు చూపిస్తాను. ఫస్ట్ మీకు ఎం సైజ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎం సైజు మంచి ప్యూర్ కాటన్ అండి. మంచి మనం ఎట్లా అంటే వేసుకుంటే కూడా చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, మీకు మంచి అఫీషియల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కటైనా ఆర్డర్ పెట్టుకొని చూడండి. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ కాటను అన్నిటికీ మనకి ఇట్లా డబుల్ స్టిచ్చింగ్ వస్తుంది. కాబట్టి మీకు వీడియోలో అర్థం కాదు కానీ డబుల్ స్టిచ్చింగ్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎం సైజ్ ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి XL size, L size. అది వచ్చేసి ఎమ్, ఇది వచ్చేసి L size. L size friends చూడండి, ఓన్లీ 300 ఫ్రెండ్స్, ఓన్లీ 300. మంచి క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఎక్సెల్ సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఎక్సెల్ సైజ్. ఇట్లా మనకు షాప్లో వచ్చేసి XXL వరకే ఉంటాయి ఫ్రెండ్స్. మీకు పెద్ద సైజ్ కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి. XXL కూడా ఏంటంటే రెగ్యులర్ సైజ్ కాదు కాబట్టి ఎవరైనా కూడా ఏ షాప్ వాళ్ళైనా కూడా ఎక్కువగా పెట్టరు. ఎందుకంటే రన్నింగ్ సైజెస్ ఎమ్, ఎల్, ఎక్సెలే బాగా రన్నింగ్ ఉంటాయి కాబట్టి అవే ఎక్కువ మెయింటైన్ చేస్తారు ఎవరైనా. చూడండి, మంచి క్వాలిటీ, ఓన్లీ 300 ఫ్రెండ్స్. అయితే మన దగ్గర వచ్చేసి ఏంటంటే XXL, XXXL, 4XL, 5XL వరకు మన కస్టమర్స్ కోరిక మేరకు మనం తెప్పించి పంపిస్తున్నాము. కాబట్టి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు షాప్లో దొరకని ఐటమ్స్ కూడా మన దగ్గర దొరుకుతుంది, అది తక్కువ ప్రైస్లో దొరుకుతుంది కాబట్టి మనకి ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మనకి కడప, కర్నూలు, నంద్యాల, కాకినాడ, ఈ మిర్యాలగూడ, హైదరాబాదు, నిజామాబాదు, అట్లా ఖమ్మం, కొత్తగూడెం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలకు వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ మన కొరియరు. మంచి క్వాలిటీ ఉంది కాబట్టి కస్టమర్ కూడా మళ్ళీ రిపీట్గా పెడుతున్నారు. అందుకనే నేను ఇప్పుడు మీకు కూడా మరీ మరీ చెప్తున్నాను, మీరు తక్కువ ప్రైస్లో మీరు ఈ సద్వినియోగం చేసుకోండి. మీకు అమౌంట్ మిగులుతుంది, సేవ్ అవుతుంది మీకు అమౌంట్. అదే బయటి కంటే మన దగ్గర తీసుకుంటే మీకు ఒక 3 షర్ట్స్ వస్తాయి. అవే 900కు 3 షర్ట్స్ వస్తాయి. ఇట్లా ప్యాక్ వస్తుంది.
అదే బయట మంచి క్వాలిటీ కొనాలంటే ఒక సింగిల్ పీసే వస్తుంది ఫ్రెండ్స్. అందుకని మీరు మా దగ్గర ఒక సెట్ తీసుకోండి. మీరు 900 పెట్టి మంచి క్వాలిటీ చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి friends 3XL big size, big size only 300 friends. మీకు ఇంత పెద్ద సైజులో కూడా మన దగ్గర వచ్చేసి ఓన్లీ 300. ఎక్కడ కూడా మీకు దొరకాయి ఈ ప్రైస్లో, ఈ క్వాలిటీలో. చూడండి 4XL, ఇది కూడా చాలా బిగ్ సైజు. ఇవి కూడా 4XL దొరకాయని చెప్పేసి చాలా మంది స్టిచ్చింగ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. మన దగ్గర వచ్చేసి 4XL కూడా అవైలబుల్ ఉంది, 5XL కూడా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బిగ్ సైజు. చూడండి, చాలా big size 4XL. Next 5XL friends. 5XL చూడండి, చాలా బిగ్ సైజు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బిగ్ సైజు ఉందో. చాలా మంది ఇంత పెద్ద సైజు ఏంటంటే ఇక మనకు బయట దొరికాయనే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. స్టిచ్చింగ్ లుక్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్, రెడీమేడ్ స్టిచ్చింగ్ వేరే ఉంటుంది, లుక్ బాగుంటుంది, ఇది మంచిగా బాగుంటుంది. చూడండి 5XL friends, ఇది 5XL, చాలా బిగ్ సైజు. మన దగ్గర మీకు కావాలంటే ఇంకా పెద్ద సైజు 6XL 7XL కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ప్రస్తుతం లేవు, మీరు ఆర్డర్ పెట్టుకుంటే నేను అవి కూడా మీకు చేస్తాను, ఇస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి స్టార్టింగ్ నుంచి బిగ్ సైజ్ వరకు మన దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి తక్కువ ప్రైస్లో మీరందరూ కూడా ఈ వేణు గార్మెంట్ని మెన్స్ వేర్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఛానల్ ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను. ఓన్లీ మీ కొరకే ఈ 300 రూపీస్ మీకు బయట ఎక్కడ దొరికాయి కదా, మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఇది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.